ప్రధాని నరేంద్ర మోదీని ఏపీ ప్రతిపక్ష నేత వైసీపీ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కలవడం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఎన్నో రోజులుగా జగన్ మోదీని కలవాలనుకున్నప్పటికీ ఇప్పటికీ అవకాశం దొరికింది. జగన్ మోదీతో భేటీ అనంతరం బీజేపీకే తాను సపోర్ట్ చేస్తున్నట్లు తెలిపారు. అయితే ఇలాంటి ప్రకటన చేయగానే ఏపీ అధికార పార్టీ నేతలు జగన్ పై విరుచుకుపడ్డారు. జగన్ తనపై ఉన్న కేసులను కొట్టివేయడానికి మోదీని కలిశారని అన్నారు. అయినా ఆర్థిక నేరస్తుడిని కలవడానికి మోడీ ఎలా అనుమతిచ్చారని టీడీపీ నేతలు వ్యాఖ్యానించారు. టీడీపీ వ్యాఖ్యలపై ఏపీ బీజేపీ నాయకత్వం మండిపడింది. ప్రధాని ఓ రాష్ట్ర ప్రతిపక్ష నేతను కలిస్తే తప్పేంటి అని ఏపీ బీజేపీ వ్యవహారాల ఇన్ఛార్జి సిద్ధార్థనాథ్ ప్రశ్నించారు. ప్రజాస్వామ్యంలో ఎవరు ఎవరినైనా కలవచ్చని, ఒక రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడుగానే జగన్ వెళ్లి ప్రధానమంత్రిని కలిశారని చెప్పారు. పైగా ఆయన ఒక్కరే వెళ్లలేదని, ఆయన వెంట ఎంపీలు కూడా ఉన్నారు కదా అని వ్యాఖ్యానించారు. అసలు ఆయన ప్రధానమంత్రి మోదీని కలవడానికి కేసులకు సంబంధం ఏంటని సిద్ధార్థ్ సింగ్ అడిగారు. కేసుల విషయాన్ని కోర్టులు చూసుకుంటాయని చెప్పారు. ప్రధానమంత్రి అన్నాక చాలా మంది కలుస్తారని, ఆ మాత్రం దానికి ఇంత రచ్చ చేయాలని మాజీ కేంద్ర మంత్రి దగ్గుబాటి పురంధేశ్వరి చాలా ఘాటుగా స్పందించారు. జగన్ మోడీ కాళ్ళ మీద పడటం మీరు చూశారా? మేము చూశామా? ఇలాంటి అర్థపర్థం లేని వ్యాఖ్యలు చేయడం ఏంటి అని ఆమె మండిపడ్డారు. టీడీపీ నాయకులు హద్దుల్లో ఉండాలని, ప్రధానిని విమర్శించే స్థాయికి వారు ఇంకా చేరుకోలేదని, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిదని పురంధేశ్వరి ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే పురంధేశ్వరి జగన్ కు మద్దతుగా మాట్లాడి చంద్రబాబు తమ్ముళ్లపై ధ్వజమెత్తడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.